హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ సెప్టెంబర్ 22 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. మీనాకు జ్వరం వచ్చి మనోజ్ గదిలో పడుకోవడంతో ప్రభావతి రెచ్చిపోయి మీనాని ఈడ్చుకొచ్చి కింద బయటికి లాగుతుంది. అది చూసిన బాలు రచ్చ రచ్చ చేస్తాడండి. అలాగే వాళ్ళ ఆయన సత్యం గారు కూడా చాలా దారుణంగా క్లాస్ పీకుతారు. అయినా ప్రభావతి మాత్రం మారదనమాట. ఎందుకు మారదంటే ఆ సీరియల్ కాబట్టి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్టార్టింగే రోహిణి మంగళసూత్రం చైన్ తాకట్టు పెట్టింది కదా, దాని గురించి బాధపడుతూ ఉంటుంది. ఇంటి కోడలు పసుపు తాడుతూ ఉంటే ఎలాగమ్మా అంటే అప్పుడు శృతి వచ్చింది. ఏంటంటే ఇంటి కోడళ్ళు ఓన్లీ రోహిణి మాత్రమే అలా ఉందా, చూసేవాళ్ళకి బాగోదంటే చూసేవాళ్ళు ఎవరికి, మీకా, ఇంట్లో వాళ్ళకే, బయట వాళ్ళకే అంటే ఓన్లీ రోహిణి ఉందా, మీనా లేదా? రోహిణి మళ్ళీ పసుపు తాడు చూసి ప్రభావతి బాధపడుతూ అంటుంది అనమాట. ఇంట్లో మీనా కూడా ఇలాగే తిరుగుతుంది కదా అంటే ఆమె కూడా ఇంటి కోడలే కదా అని శృతి అడుగుతుంది. అసలు తనకంటే రోహిణి కంటే మీనాకే ఇంటి గురించి ఎక్కువ, అయినా దాని గురించి దానికి మీకు పోలిక ఏంటంటే అసలు మా ఇద్దరి కంటే మీనాకే ఇంటి కోడలు ఎలా ఉండాలో ఎక్కువగా తెలుసా అంటే, అయినా తన తల్లి మంగళసూత్రం తాకట్టు పెట్టి మరీ డబ్బు అడగలేదు కదా అని చెప్తాడు. అయినా మా అమ్మ నిన్ను డబ్బులు ఇమ్మని అడగలేదు కదా, నువ్వెందుకు మంగళసూత్రం తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చావని శృతి ఎదురు తిరగడంతో ప్రభావతికి ఏం మాట్లాడాలో అర్థం కాక మెదలకుండా ఉంటుంది. అప్పుడు రోహిణి ఏమంటుందంటే, అదేంటి శృతి అలా అంటావు, ఆవిడ అడగకపోవడం ఆవిడ సంస్కారం, డబ్బులు ఇవ్వడం నా సంస్కారం, నేను ఆవిడ ముందు తలదించుకొని ఉండలేను కదా, అందుకని నేను అలా చేశాను అంటే నీ ఇష్టానికి నువ్వు చేసి దానికి మా అమ్మ మీద వేస్తే ఎలాగా, ఇంకొకసారి బాలు తప్పు చేశాడని మీనా గురించి మాట్లాడితే నేను ఒప్పుకోను ఆంటీ అని చెప్పి వాళ్ళ అత్తగారికి గట్టిగా క్లాస్ వీక్ వెళ్ళిపోతుంది శృతి. ఇంకా ఆ తర్వాత తన ఫ్రెండ్ రోహిణి తన ఫ్రెండ్ ఉంది కదా, ఆ అమ్మాయి దగ్గర విద్య దగ్గరికి వస్తుంది. వస్తే ఏంటి ఇలా పసుపు తాడుతో తిరగడానికి ఏంటి ప్లాన్ అంటే పెద్ద ప్లానే ఉందని చెప్తుంది. అయితే మా అత్తయ్య డబ్బులు తీసుకోమంది అంటే మీ అత్త దగ్గర డబ్బు తీసుకోవడం ఎందుకు తీసుకోలేదంటే ఆవిడ దగ్గర డబ్బులు తీసుకోవడం కంటే బయట వడ్డీకి తీసుకోవడం బెటర్ అని అంటుంది. అదేంటి అలాగన్నావు అంటే ఇదేంటి బయట వాళ్ళు అయితే వడ్డీ వసూలు చేస్తారు, మా అత్తయ్య అయితే అంతకన్నా ఎక్కువ డబ్బులు తెమ్మని మా నాన్న అడిగి తీసుకురామని గొడవ చేస్తుంది, దానికంటే ఇదే బెటరు అంటుంది. మరి ఈ పసుపు తాడుతో ఇలాగే ఉంటావంటే ఈ పసుపు తాడే నాకు ఇప్పుడు ఒక వస్త్రం, దాన్ని చూసినప్పుడల్లా మనోజ్ ఎమోషనల్ అయిపోయి ఇంట్లో తనకు నాకు అండగా ఉంటాడు, ఓ భార్యకు తన భర్త అండగా ఉండడం కంటే ఇంకేం కావాలి అని చెప్తుంది. ఇదే నాకు బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది అని సింపతి క్రియేట్ చేసుకునడానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్తుంది. అటు తన అత్తయ్య కూడా ఈ పసుపు తాడు చూసినప్పుడల్లా కొన్నాళ్ళైనా మా నాన్న గురించి అడగడం మానేస్తుంది అని ఒక పెద్ద ప్లానే వేసింది అనమాట రోహిణి. ఇటు మీనాకు ఒంట్లో బాగుండదు అనమాట. ఉదయం బాలు వెళ్ళేటప్పుడే నీరసంగా కనిపిస్తుంది, బాలు వెళ్ళేటప్పుడే తుమ్ము వస్తుంది, తుమ్ముతో ఇంకా నీరసంగా కనిపించడంతో ఆ తర్వాత అతను వచ్చేసరికి బయట పూలు అల్లుకుంటూ నీరసంగా సోఫాలోనే పడుకుంటుంది. బాలు వచ్చి లేపుతాడు, ఏంటి మీనా ఏమైందంటే ఏం జలుబు చేసి జ్వరం వచ్చింది అంటే పొద్దున్న చెప్పాను కదా జలుబు చేసినప్పుడు టాబ్లెట్లు తీసుకోమని, ఇప్పుడు జ్వరం అయింది, అంటుందన్నమాట. అంటాడు బాలు. ఇంకా సరే పడుకో, నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తా, ట్యాబ్లెట్స్ ఉన్నాయంటే లేవండి అని, ఇంట్లో లేవు నేను తీసుకొస్తా పడుకుంటే, ఎక్కడ పడుకోవాలండి అంటే మనోజ్ రూమ్లో పడుకోపో అంటే వద్దండి అని ఎంత మీనా ఎంత చెప్పినా వినకుండా వెళ్ళి పడుకోమంటాడు అనమాట. చెప్పి నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని వెళ్తాడు. మీనా అలాగా పడుకోగానే బాలు బయటికి వెళ్ళగానే వీళ్ళు వస్తారు. మనోజ్ రోహిణి, నేను చాలా మనోజ్ ఏదో కష్టపడిపోయినట్టు ఫీల్ అయ్యి నేను చాలా అలసిపోయాను రోహిణి, కాఫీ తీసుకొస్తా ఉన్నట్టు నాకేం అక్కర్లేదు, నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయాను పడుకుంటాను అంటాడు. తీరా గదికి వెళ్ళి చూసాక అక్కడ మీనా పడుకోవడం చూసి మనోజ్ కోపం వచ్చి కిందకు వచ్చి వాళ్ళ అమ్మని భార్యని గట్టి గట్టిగా అరుస్తాడు. అమ్మ అమ్మ రోహిణి అనుకుంటా వచ్చి ఏంట్రా ఏంటంటే అసలు ఏంటి ఇల్లు అనుకున్నారా లాడ్జ్ అనుకుంటారా ఏంటిది, అసలు ఆ మీనా ఏంటి మా గదిలో పడుకుంది, ముందే పడుకోవడం ఏంటని మనోజ్ అనేసరికి ప్రభావతి కూడా రెచ్చిపోతుంది. అసలు ఇది కావాలనే చేసింది, మొగుడు పెళ్ళం రూమ్ కోసం ఇది అంతా రచ్చ చేస్తున్నాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. వాళ్ళ మాటలు విన్న సత్యం గారు ఏంటి ఎందుకు అరుస్తున్నావు, అసలు మేము ఏం మాట్లాడా మీకు అరిసినట్టే ఉంటుంది, మీ కొడుకు ఏం చేసినా మీకేమనిపించదు అంటే మా ఇంట్లో మాట్లాడితే కింద వరకే వినిపిస్తుంది, పోట్లాడితే పైన ఉన్న గదిలో కూడా వినిపిస్తుంది, అసలు ఏం జరిగింది ఏంటి అంటే మీనా పడుకుందంటే అయితే ఏమైంది పడుకుంటే అసలు ఈ టైంలో పడుకోడు కదా, మీనా ఒంట్లో బాగాలేదు అందుకే పడుకుంది, ఆమెను లేపొద్దని ప్రభావతికి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. లేపడానికి వెళ్తున్నా కానీ ఆగు, లేపడానికి వీల్లేదని చెప్తాడు. అయినా కూడా వినకుండా ఆంటీ చూడు మీనా కావాలని చేసిందని రోహిణి రెచ్చగొడుతుంది అనమాట. అయినా వినకుండా ప్రభావతి గదిలోకి వెళ్ళి మీనా ఏ మీనా లేగవే, పడుకోనున్న మీనా లేగవే అని చెప్పి పూలు అమ్ముకునే దానికి ఇంట్లో అయినా నీకు ఏసీ రూమ్ ఎందుకే, మీ ఇంట్లో అయితే ఇలాగే ఉంటుందా, ఒంట్లో బాగలేదని నాటకాలు ఆడుతున్నావు, మనోజ్ గది కోసమే కదా కావాలని ఇదంతా చేస్తున్నావు అని తిడుతుంది. అదేంటి అత్తయ్య లేదు అంటే అప్పుడే లేదు అలా మాట్లాడక, అసలు మీ పుట్టింటోళ్ళు ఈ గది ఏమైనా నీ బాబు కట్టించాడా, నీ పుట్టింట్లో నీకు సపరేట్ రూమ్ ఉందా, ఇక్కడ ఎందుకో ఇలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, వెళ్ళి కింద పడుకో అని చెప్పి చెయ్యి పట్టుకొని కిందకి ఈడ్చుకొస్తుంది. సరే అత్తయ్య క్షమించండి తప్పైపోయిందని మీనా అడిగినా కానీ గట్టిగా చెయ్యి పట్టుకొని లాక్కొస్తుంది. అప్పటికే ఇంటికి వచ్చిన బాలు కింద నుంచి ఆ మాటలు వినపడతాయి. ప్రభావతి అన్న మాటలన్నీ మీనా ఏమి అనుకుంటా క్షమించమని అడుగుతుంది. అయినా ప్రభావతి మాత్రం ఆమె చేయి పట్టుకొని కిందకి ఈడ్చుకొచ్చేస్తుంది. అది బాలు చూస్తాడు. అతను చూడగానే భయపడిపోయిన ప్రభావతి మీనా చెయ్యి వదిలేస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిన బాలు తీవ్రంగా ఏంటి కోప్పడతాడు. ఎందుకు వదిలేసావు, ఈడ్చుకెళ్ళు, వీధి వరకు ఈడ్చుకెళ్ళు, గుమ్మం బయటకు వెళ్తావా వీధిలోకి వదిలేస్తావా అని అరుస్తాడు అనమాట. మళ్ళీ సత్యం గారు వస్తారు అరుపులు విని. ఏంట్రా ఏమైందని విషయం తెలుసుకొని అసలు ఏం అంటే చూడు నాన్న మీనా కొట్లో బాగపోతే అమ్మ ఇలా లాక్కొచ్చిందంటే అసలు ఏం జన్మే నీది, నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానమే, నీకు ఇందాకే కదా చెప్పాను కోడలు ఒంట్లో బాగాలేదు లేపొద్దని అని ప్రభావతి దారుణంగా తిడతారు. తిడుతూనే ఉంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఏం చేయాలి, అసలు మీనా ఎందుకు ఈ టైంలో ఎందుకు పడుకుందో ఆలోచన లేదా, ఎప్పుడు పడుకొని మీనా పడుకుందంటే తనకు ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నావని వాళ్ళ ఆవిడకి బాగా క్లాస్ పీకుతాడు అనమాట. ఇంకా వెంటనే అప్పుడే శృతి రవి వచ్చి అడుగుతారు, ఏంటి చూడరా మీ వదిన్ని లాక్కొచ్చారంటే అయితే అమ్మే కదా చేసిందని రవి కూడా కనిపెడతాడు. గది కోసం రోజు గొడవ ఏంటని వాళ్ళు ఇసుక్కుంటారు, మేము గది ఇవ్వాల్సి వస్తే మీ ఈ గది కోసం ఏంటి చీప్‌గా గొడవ అంటే రేపు వారం మీరు కూడా గది ఇవ్వాలి కదా! అప్పుడు తెలుస్తుంది మీకంటే, మేము మీలాగా చీప్ ట్రిక్స్ ప్లే చేయము. మా గది మీనా వాళ్ళకి ఇచ్చేసి నేను రవిని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతాను శృతి అనేసరికి అందరూ షాక్ అవుతారు. ఇంకా ప్రభావతి ఏంటంటే మీకు ఏ శృతి అంటే మీకు ఇలాంటివి బాగానే వినపడతాయి కదా అంటుంది. ఏముంది నేను ఇంత చీప్ ట్రిక్స్ ప్లే చేయను అసలు అయినా ఇప్పుడు మనోజ్ అంటాడు, నేనేమన్నా ఇదివరకు ఇట్లా ఖాళీ అనుకున్నావు, ఇప్పుడు బిజినెస్ మ్యాన్ని 100 బిజినెస్ చేస్తున్నావు రవి అంటే ఏం రా టేబుల్ మోసావా కుర్చీలు మోసావా అంటే అలాగేం లేదు, డీల్తో అందరితో మాట్లాడి డీల్స్ చేసేసరికి అలసిపోయాను అంటే అంత ఓవర్ యాక్షన్ చేయకు కొంచెం ఓవర్ అయిందని శృతి కూడా అంటుంది. ఇంక శృతి పుట్టింటికి వెళ్ళిపోతారు అనేసరికి అందరూ షాక్ అవుతుంది. దీంతో సత్యం గారు జోక్యం చేసుకుని ఎవరెక్కడ పడుకోవాలో చెప్పి గొడవ చేయొద్దని అరుస్తాడు. ఎలా చెప్తాడంటే మీనా నువ్వు ఒక రూమ్లో పడుకోండి, మీనా నువ్వు మన అంటే బాలు వాళ్ళ రూమ్లో పడుకోమని చెప్తాడు. మరి నేను ఎక్కడ పడుకోవాలని మనోజ్ అడుగుతాడు. నువ్వు నేను ఒక రూమ్లో పడుకుందాం బాలు అంటే ఇంకా మగవాళ్ళందరూ ఒక రూమ్లో ఆడవాళ్ళందరూ ఒక రూమ్లో పడుకుంటారు. మరి రోహిణి ఎక్కడ పడుకుంటుంది అంటే నువ్వు రోహిణి మీనా ఒక గదిలో పడుకోండి, నేను మనోజ్ బాలు ఒక గదిలో పడుకుంటామని తీర్పు చెప్తాడు. ఇంకెవరు గొడవ చేయడానికి వీల్లేదు అని అరుస్తాడు. ఇంక ఈ సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే సీరియల్ అయిపోయింది, కానీ అయిపోకముందు ఏం జరుగుతుందంటే గదిలోకి వెళ్తుంది మీనా పడుకోవడానికి. అప్పుడే ప్రభావతి కూడా గదిలోనే ఉంటుంది. ఏంటి అంటే ఏంటి తయారయ్యావా అని అడుగుతుంది. తయారయ్యావా అంటే ఏంటి తయారయ్యేది అంటే ఇంట్లో అంట్లన్నీ తోమావా అంటే మీరు పాతకాలం సినిమాలో సూర్యకాంత్ అలా మాట్లాడకండి అంటే తోమానంటే ఒక మాట అంటే అయిపోద్ది కదా అంటే మీరు కూడా తోమావని ఒక మాట అడిగితే అయిపోద్ది కదా, తయారయ్యావని అంటుంది దేనికి అంటే ఏంటి ఇప్పుడు నా పక్కన పడుకుంటావా అని అడుగుతుంది. అంత అదృష్టం నాకెందుకు కానీ నేను చాపేసుకొని కింద పడుకుంటా అంటే ఇప్పుడు ఎందుకే మీ ఆయన వచ్చి నేను కింద పడుకోబెట్టాడని గొడవ చేయడానికే అంటే అది మీరే మీరు చూసుకోండి నాకు సంబంధం లేదు నేనైతే పడుకుంటున్నాను అని చెప్పి పడుకుంటుంది. బాగా పొగరెక్కువైంది ఆయన దీంతో ఎలా పడుకోవాలన్నట్టుగా అసహ్యంగా చూస్తుంది అనమాట ప్రభావతి. ఇంకా అదే సీరియల్ అయితే అయిపోతుంది. ఇటు బాలు మనోజ్ రోహిణి, బాలు మనోజ్ సత్యం గారు మనోజ్ మంచం మీద పడుకుంటారు. బాలు లోపలికి వచ్చి చాపేస్తాడు. ఏంట్రా నువ్వు కూడా బెడ్ మీద పడుకుంటావు అంటే అవునురా నేను పడుకుంటా నువ్వు కింద దొర్లాడు అని చెప్పేసి మనోజ్కి చాపేస్తాడు. ఇది ఎవరికి రాని అంటే నీకే అని చెప్పి మనోజ్ని కింద తోసి బాలు వాళ్ళ నాన్నగారు పడుకుంటారు అనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రోహిణి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి చింటూకి యాక్సిడెంట్ అయింది నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్తే రోహిణి వచ్చేస్తుంది. నువ్వు రావద్దు మీనా బాలు ఇక్కడే ఉన్నారు, తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తా రా అని చెప్తుంది అనమాట. మరి విని వాళ్ళ అమ్మ అంతా చెప్పినా కూడా మరి రోహిణి ఎందుకు వెళ్ళింది అనేది తెలియదు. వెళ్ళి మీనా బాలులు కంటపడుతుంది. చింటూ గురించి నువ్వెందుకు వచ్చావని వాళ్ళు అడుగుతారు. తర్వాత బాలుకు డౌట్ వస్తుంది, ఈ పార్లర్ అమ్మ మన దగ్గర ఏదో దాస్తుంది, చింటూకి పార్లర్ అమ్మకి ఏదో సంబంధం ఉందని మన ఇద్దరమే కనిపెట్టాలన్నట్టుగా బాలు డౌట్ఫుల్గా మాట్లాడతాడు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా videos thank you so much for watching.